హాయ్ ఫ్రెండ్స్, పింట్రెస్ట్లో ట్రెండ్ అవుతున్న ఈ ఫ్లవర్ లీఫ్ బ్యాంగిల్స్ అయితే నాకు చాలా నచ్చాయి. సో నేను కూడా ఎందుకు ట్రై చేయొద్దు అనిపించింది. సో దీన్ని ట్రై చేయడానికి కావాల్సిన మెటీరియల్స్ ఏంటి అంటే bangles, thread, kundans, zardozi lace, stone lace and gold stones and glue. And మనకి బీ సెవెన్ థౌసండ్ కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. సో నేనైతే thirty five lines of thread తీసుకొని ఈక్వల్గా కట్ చేసి గ్లూ అయితే అప్లై చేస్తున్నాను. సో ఆ వీడియో అయితే స్కిప్ అయింది. లైక్ ఇప్పుడు బ్యాంగిల్ తీసుకొని లైట్గా గ్లూ అప్లై చేసేసి మనం థ్రెడ్డింగ్ అనేది స్టార్ట్ చేస్తాం. సో థ్రెడ్డింగ్ స్టార్ట్ చేసే అప్పుడు మనం నీట్గా నిదానంగా చేస్తే చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. లైక్ స్లోగా అయినా సరే లైక్ నీట్గా లైక్ బ్యాంగిల్ కనిపించకుండా లైక్ లూజ్గా రాకుండా అలా చేయడం వల్ల మనకి బ్యాంగిల్ మొత్తం రెడీ అయిన తర్వాత ఒక సాటిస్ఫాక్షన్ అయితే అనిపిస్తుంది. అంటే ఆ బ్యాంగిల్ చూసినప్పుడు లైక్ చాలా నీట్ ఫినిషింగ్గా చేసాం కదా అని చెప్పేసి. సో నేనైతే అలా బ్యాంగిల్ మొత్తం థ్రెడ్డింగ్ చేసేసాను. మధ్యలో మధ్యలో నేనైతే గ్లూ అప్లై చేశాను. లైక్ బ్యాంగిల్ కొంచెం స్టాండర్డ్గా లైక్ పోకుండా ఉంటుంది అని చెప్పేసి. మీకు అలా కావాలంటే అలా చేయొచ్చు, బట్ లేదు అంటే కూడా ఓకే. లైక్ ఎట్ the లాస్ట్లో మనం గ్లూ అప్లై చేసేసి స్టిక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇలా అయితే కంటిన్యూ చేసుకోవాలి. బ్యాంగిల్ మొత్తం అయిన తర్వాత ఫినిషింగ్ చూసాం కదా, చాలా నీట్గా అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం డిజైన్ కోసం గ్లూ అప్లై చేసి like stone lace, round stone lace అయితే తీసుకున్నాను నేను. యాక్చువల్గా లైక్ గోల్డ్ పూసలు వచ్చేసి నా దగ్గర లైక్ థ్రెడ్ది లేదనమాట. సో సపరేట్గా ఉన్నాయి. సో నేను అదైతే స్టిక్ చేస్తున్నాను. లైక్ మీకు ఒకవేళ మీ దగ్గర ఒకవేళ గోల్డ్ పూసలు వచ్చేసి ఇలా చైన్ లాగా ఉన్నది అయితే మీరు అది కూడా పెట్టుకోవచ్చు, అదైనా నీట్గా ఉంటుంది. సో ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి యూజ్ చేసా. లైక్ నేనేమి బిజినెస్ స్టార్ట్ చేయట్లేదు కాబట్టి లైక్ నేను జస్ట్ ఇంట్లో ఉన్నవి యూజ్ చేసి చూపిద్దాం వీడియో లైక్ ఎలా వస్తుంది అని చెప్పేసి అని అయితే ట్రై చేసా. సో ఇలా నేనైతే లైక్ నార్మల్ ఇంట్లో ఉన్న పెన్స్ అవి ఇవి ఉంటాయి కదా, లైక్ దానికి లిటిల్ గ్లూ అప్లై చేసి లైక్ ఆ స్టో ఆ పూసలను అయితే రౌండ్గా దాని చుట్టూ అతికించేసాను అనమాట. సో మీరు ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, లైక్ మనకి అలా గ్లూ కనిపిస్తుంది కదా అని చెప్పేసి. సో ఆ గ్లూ అనేది లైక్ ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మనకేం ఆడ్గా అలా ఏం అనిపించదు అనమాట. సో మొత్తం ఒక నేనైతే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే అలా పక్కన పెట్టేసి ఆరబెట్టాను అనమాట మొత్తం అయిన తర్వాత. సో నాకైతే మంచిగా అనిపించింది.
వన్స్ పూసలు అతికించుకున్న తర్వాత మనం లైక్ స్టోన్ లేస్ అయితే అతికించాను. లైక్ నేను ముందే లెంత్ అయితే ఏం తీసుకోలేదు. లైక్ ఎట్ the ఎండ్లో అదంతా పెట్టేసిన తర్వాత కొంచెం అబ్జర్వ్ చేసేసి లైక్ అక్కడ స్టోన్ లేస్ని అయితే పేస్ట్ చేసేసాను. లైక్ నీట్గా వచ్చింది. సో అది వన్స్ ఆరిన తర్వాత లైక్ ఫోర్ సైడ్స్ అలానే ఫినిష్ చేసేసాం ఫినిష్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు లీఫ్ డిజైన్ కోసం అని చెప్పేసి లైక్ జర్జోసిని ఏదైతే ఉందో అది ఫస్ట్ నేను ఇలా లెంత్ పెట్టుకొని దాన్ని కొంచెం తక్కువ తీసుకొని హాఫ్గా అయితే కట్ చేసుకున్నాను అనమాట. హాఫ్గా టూ పీసెస్లో కట్ చేసుకున్నాను. టూ పీసెస్లో కట్ చేసుకోవడం వల్ల లైక్ అంటే ప్రతిసారి లైక్ మనం ఒక్కొక్కసారి లైక్ ఫోర్ సైడ్స్ పెట్టినప్పుడు ఒకసారి చిన్నగా అలా వచ్చినా ఓకే, బట్ ఆ లెంత్ చూడడం వల్ల మనకి ఈజీగా అవుతుందన్నమాట. లైక్ ఎలా పేస్ట్ చేయాలి, లైక్ ఎక్కువ తక్కువ అవ్వకుండా అని చెప్పేసి. సో వన్స్ అలా తీసుకున్న తర్వాత లైక్ మీకు మల్టిపుల్ కావాలంటే ఒకేసారి కట్ చేసుకోవచ్చు. సో ఇలా ఇప్పుడైతే మధ్యలో ఒక స్టోన్ అనేది అప్లై చేశాను అనమాట. లైక్ ఇటు సైడ్ లీఫ్ ఇటు సైడ్ లీఫ్ వచ్చేలాగా. సో వన్స్ అది లీఫ్ స్టిక్ చేసిన తర్వాత నేను ఇలా క్రాస్గా లైక్ ఇప్పుడు మనకి ఎలా ఉంటుంది, వన్స్ ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేసాం, లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసామంటే లెఫ్ట్ సైడ్లోనే ఎండ్ అయ్యేలాగా నేను మార్క్ చేసుకున్నాను అనమాట, లైక్ యూగా వచ్చేలాగా. సో ప్యారలల్గా లైక్ బోత్ సైడ్స్ అనమాట. సో ఇప్పుడు నేను ఫస్ట్ ఆ దర్జోసిది ఏదైతే కట్ చేసుకున్నామో లైక్ అదైతే స్టిక్ చేశాను. లైక్ ఈ మెటీరియల్ అయితే నార్మల్గా మనం మగ్గం వర్క్ వేసే దగ్గర అయితే మనకి దొరుకుతుంది. లైక్ ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. లైక్ చాలా స్టోర్స్ ఉన్నాయి. మీకేమైనా రీజనబుల్ ప్రైజెస్లో కావాలి అంటే I can suggest some some pages. So మీరైతే అక్కడ వెళ్ళి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేనైతే ఆన్లైన్లోనే తీసుకున్నాను. సో ఇప్పుడు లీవ్స్ కోసం లైక్ నేనైతే ఫోర్ స్టోన్స్ అనుకున్నాను అనమాట. లైక్ ఫోర్ స్టోన్ ఇది అప్లై చేద్దామని చెప్పేసి నేనైతే ఫోర్ స్టోన్స్ వచ్చేలాగా గ్లూ అప్లై చేసేసి లైక్ స్టోన్స్ అయితే అతికించాను అనమాట. సో నేనైతే చేసేటప్పుడు కొంచెం టెన్షన్ పడినాను, లైక్ ఇవన్నీ కనిపిస్తాయేమో అని చెప్పేసి. బట్ నో, లైక్ వన్స్ ఆరిన తర్వాత అయితే నాకు చాలా నచ్చాయి bangles. Like I can also start business అనేలాగా అనిపించింది. లైక్ చూసిన వాళ్ళందరూ లైక్ ఇంట్లో వాళ్ళు చూస్తారు కదా, ఇంట్లో వాళ్ళు ఫ్రెండ్స్, చాలా నీట్ ఫినిషింగ్గా ఉంది, లైక్ చాలా బాగా చేసావని చెప్పేసి అయితే అన్నారనమాట. సో నాకు ఒక చిన్న ఇంట్రెస్ట్ వచ్చిందనమాట, ఓకే నేను కూడా చేయొచ్చు అని చెప్పేసి. సో ఇలా నేనైతే ఫోర్ కుందన్స్ అయితే అతికించానమాట.
వన్ సైడ్. లైక్ మీకు ఒకవేళ పెన్తో ఒకవేళ అవి బరువు ఉంటాయి కాబట్టి వన్స్ ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటాయి. నేనైతే అలా ఫేస్ చేశాను. సో వన్స్ మీరు చేయితో కూడా అతికించుకోవచ్చు, లైక్ దాన్ని సెట్ చేసుకోవచ్చు. లైక్ మనకు కావాల్సిన షేప్లో మనం ఎలా అయితే అనుకుంటున్నామో, నేనైతే టూ సైడ్స్ ఈక్వల్గా పెట్టుకున్నాను కాబట్టి ఈక్వల్గా సెట్ చేశాను. లైక్ మీరు ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్ కావాలి అంటే కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. లైక్ అది మన ఇష్టం. సో ఎలా చేసినా లైక్ అదైతే బాగుంటుంది. లైక్ ఫ్రంట్ అండ్ బ్యాక్ పెట్టినా, లైక్ ఈక్వల్గా పెట్టినా కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా ఫోర్ సైడ్స్ అయితే ఫినిష్ చేసేసుకోండి. వన్స్ ఫినిష్ చేసేసుకున్న తర్వాత ఈ జర్దోసి ఏదైతే ఉందో దాన్ని అయితే లాగకండి. అది లాగితే సరిపోవట్లేదని అది అస్సలు సెట్ అవ్వదు, వేస్ట్ అయిపోతుంది. సో రెడీ చేసిన తర్వాత బ్యాంగిల్స్ అయితే ఇలా ఉన్నాయి. నేనైతే లైక్ మనం వాచ్ పెట్టుకొని సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా చాలా బాగుంటుంది. లైక్ నా దగ్గర ఉన్న సైడ్ బ్యాంగిల్స్లో కూడా నేను మధ్యలో వేసేసి సెట్ చేశాను. లైక్ మనం త్రీ బ్యాంగిల్స్ వేసుకున్న లైక్ చూడడానికి చాలా డీసెంట్గా చాలా నీట్గా ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ కూడా ఇస్తుందన్నమాట. సో మీకని బ్యాంగిల్స్ మేకింగ్ నచ్చితే వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.